బాధ్యతలు. మనం ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక వ్యక్తిగా, ఒక జీవిగా, బాధ్యత గల జీవిగా, పౌరుడని వదిలేసండి ఇవన్నీ రాజకీయం, బాధ్యత గల జీవిగా జీవిగా మనం ఏ విధంగా జీవించాలి అని చెప్పడానికి మనకు ఐదు రుణాలు అని ఒకటి ఒక సిద్ధాంతం ఉంది.
హ్మ్.
పంచరుణాస్ అంటారు.
హ్మ్.
ఆ పంచరుణాలు ఏమేమంటే దైవ రుణం, తర్వాత ఋషి రుణం, తర్వాత పితృ రుణం, తర్వాత నర రుణం, తర్వాత భూత రుణం.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు మనకు దైవ రుణం ఏంటి? దైవ దైవ మనం ఈ మనం ఈ జన్మ ఎత్తడానికి కారణం భగవంతుడే. ఆయన సృష్టిలో మనం ఒక భాగం కాబట్టి మనం మన దేవి దేవతలు భగవంతుడు వాళ్ళ వల్లనే, వాళ్ళ కృప వలన, వాళ్ళ దయాదాక్షిణ్యం వలన, వాళ్ళ ఆశీర్వచనం వలన మనం సో ఈ జన్మ ఎత్తాం కాబట్టి మనం ఆ భగవంతుడికి ఒక రుణపడి, రుణం అంటే ఇక్కడ ఏంటి? బాధ్యత. ఏంటి మన బాధ్యత? ధర్మాన్ని నిలబెట్టడం మన బాధ్యత.